జర్నలిస్టు మాటలేమో తూటలు లెక్కుంటాయి. విరాసత్ అన్న, ఆ తర్వాత రామ్నారాయణ అన్న మాట్లాడాక భయమైతుంది మాట్లాడాలంటే ఏమన్నా. నిజమే కదా, ఏం మాట్లాడింది వాళ్ళిద్దరు స్పీచ్ చూసిరా వీళ్ళు ఎట్లా మాట్లాడిందో? మాకేమో డాక్టర్లు, మాకేమో మాట్లాడడానికి రాకపోయా. వాళ్ళు ముందు మా మా తర్వాత వాళ్ళని మాట్లాడేయాలి ఎప్పుడని చెప్పి. పెద్దలు నూతనంగా చేరి మొట్టమొదట మీటింగ్ షేర్ చేసుకుంటున్న మా మా లక్ష్మణ గారికి, లోకల్ శాసనసభ్యులు జగిత్యాల సంజయ్ గారికి, చాలా మంది కన్ఫ్యూజన్, సంజయ్ సంజయ్ అంటే బాగా కన్ఫ్యూజన్. మీకు కూడా చెప్తున్న జర్నలిస్ట్ ఇప్పటి నుంచి జగిత్యాల సంజయ్, కోరుట్ల సంజయ్ ఈజీ అయిపోతుంది అందరికీ. చాలా మంది నాకు ఫోన్ చేస్తారు, సార్ నాకు కన్ను ఆపరేషన్ చేస్తావా అంటే, అరే బాబు నేను కాదు ఆయన జగిత్యాల సంజయ్ అని చెప్పాను. ఇప్పటి నుంచి ఈజీ చేయడానికి జగిత్యాల సంజయ్, కోరుట్ల సంజయ్ చాలా ఈజీ అయిపోలేదు, ఇప్పుడు చాలా ఈజీ అయిపోతుంది. అట్లానే పెద్దలు మా అంకుల్ రమణ గారికి, మా కోరుట్ల ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ నరసింహరావు గారికి, మాజీ చైర్పర్సన్ మా వసంత గారికి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి గారికి, టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు విరాహత్ అలీ గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామనారాయణ గారికి, జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ అధ్యక్షులు శేఖర్ గారికి, మన మహారాష్ట్ర రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా సంపత్ గారికి, సురేందర్ గారికి, రవీందర్ గారికి, గాండ్ల శ్రీనివాస్ గారికి, మిగతా ఇక్కడ విచ్చేసినటువంటి తెలంగాణ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. నాకు ఒక డౌట్ వస్తుంది అప్పటి నుంచి, టీయూడబ్ల్యూజే అంటే Telangana Union of Working Journalist అంటే మిగతా జర్నలిస్ట్ పనిచేస్తారా? అంటే నాన్ వర్కింగా? మిగతా మిగతా నాన్ వర్కింగా? Right. So keep jokes apart. ఇప్పటి వరకు విరాసత్ గారు కానీ రామనారాయణ గారు కానీ బ్రహ్మాండంగా మీ సమస్యలు, అదేవిధంగా సమాజంలో మీ బాధ్యతలు అన్నీ కూడా బ్రహ్మాండంగా చెప్పేవారు. నాకు తెలిసి అంతకుముందు అంటే ఇప్పుడే నాకు అర్థమైంది, నేను డాక్టర్ ఉన్నప్పుడు ఇన్సూరెన్స్ కార్డు ఉండే మీ అందరికి, ఎందుకంటే నేను ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు నేను యశోద కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నప్పుడు ఉండే. ఇప్పుడు ఏం అర్థమైందంటే కరోనా అప్పటి నుంచి అది ఆగిపోయిందని చెప్పి అర్థమైంది నాకు. తప్పకుండా నిజంగానే కరోనా వచ్చిన తర్వాత మీ అందరికి తెలుసు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా దెబ్బతింది. రెండు సంవత్సరాలు అప్పటి నుంచి చాలా ఆగినాయి. తప్పకుండా మంత్రివర్యులు ఇక్కడ ఉన్న శాసనసభ్యులతో కలిసి వందకు వంద శాతం మీకోసం అందరం కలిసి ముఖ్యమంత్రి గారు కానీ సంబంధిత అధికారులు కానీ అందరినీ కూడా తప్పకుండా మేము పోయి పోరాడి మీకోసం తప్పకుండా ఇన్సూరెన్స్ చేస్తాం. ఇంకొక మాట మా విరాసత్ అలీ గారికి చెప్పాలి నేను, అట్లానే రామనారాయణ గారికి కూడా చెప్పాలి నేను. వాళ్ళు మాట్లాడుతూ ఇల్లుల గురించి మాట్లాడింది. మా కోరుట్లలో ఏం మాట్లాడతలేరు, ఏం చెప్తలేరు, బాధేసింది కొంచెం నాకు. మా కోరుట్ల వాళ్ళందరూ ఎక్కడ పోయింది? అందరూ చప్పుడు కొట్టండి గట్టిగా. మీకు ఒక ముచ్చట మా విరాసత్ అలీ గారు, హరీష్ గారు కూడా చెప్పాలి పోయి. మీరు ఇంతకుముందు చెప్పారు మెదక్ జిల్లాలో తొమ్మిది వందల జాగాలు ఇచ్చిందని. మీకు ఒక విషయం చెప్పాలి, కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఎనభై జాగలతో సహా ఇల్లులు కూడా కట్టించినాం మేము. ఎనభై జాగలతో సహా ఇల్లులు కూడా కట్టించిన ఏకైక కాన్స్టిట్యున్సీ కోరుట్ల కాన్స్టిట్యున్సీ అని గర్వంగా చెప్తున్నా. దానికి చాలా కష్టపడ్డది మాజీ శాసనసభ్యులు మా నాన్నగారు విద్యాసాగరరావు గారు. ఇక తన పడ్డ కష్టము వర్ణాతీతం. ఇప్పటికి కూడా నా రిక్వెస్ట్, మా మంత్రి గారు ఇక్కడనే ఉన్నారు, అన్నారు ఓపెనింగ్ కాలేదు, నీ చేతుల కోసమే ఆగినట్టున్నది, నీ మంచి చేతుల కోసం ఆగినట్టున్న ఓపెనింగ్. తప్పకుండా మీరు ముందరకు వచ్చి, అంటే ఒక డెబ్బై కోరుట్ల టౌన్ లోనే కట్టినాము, బ్రహ్మాండమైన జాగ్రత్తలు ఇల్లు రెడీ ఉన్నాయి. మా అన్నగారు వచ్చి ఓపెన్ చేయాలని చెప్పి మా లక్ష్మణ గారు కూడా కోరుతా ఉన్నాను. సో జాగలు సహా ఇల్లులు కట్టించిన ఏకైక కాన్స్టిట్యున్సీ కోరుట్ల అని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాను. రెండోది, ఇంతకుముందు పెద్దలు చెప్తా ఉంటారు, చాలా మంది రా జర్నలిజం విలువలు పడిపోతున్నాయంటా ఉంటారు. నేనేమంటా అంటే రాజకీయ నాయకుల విలువలు కూడా పడిపోతున్నాయి సమానంగా, వాటి జర్నలిస్టుల విలువలు కాదు, రాజకీయ నాయకుల విలువలు కూడా పడిపోతున్నాయి కాబట్టి జర్నలిస్ట్ విలువలు కూడా పడిపోతా ఉన్నాయి.